కాగా నేను ఒక శాసనం నియమించుచున్నాను, ఏదనగా ఈ విధంగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు. ఎవరు చెప్పేటువంటి మాట? క్రైస్తవుడు కాదు, క్రైస్తవేతరుడు చెప్పేటువంటి మాట. రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక ఈ దేవుడు గాక మరి ఏ దేవుడు లేడని ఒక సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఈరోజు క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు మనం ఏ రీతిగా జీవిస్తున్నాం? ఆయన రక్షించుటకు సమర్థుడు. వీరి సాక్ష్యము ఒక శాసనాన్ని మార్చివేసింది. వీరి యొక్క సాక్ష్యము ఒక ఆజ్ఞని మార్చివేసింది. క్రైస్తవుల యొక్క సాక్ష్యం ఈరోజు ఈ దేశాన్ని మార్చాలి. ఈరోజు మన యొక్క కుటుంబ సాక్ష్యం ఇతరుల్ని మార్చాలి. ఒక శాసనాన్ని, ఒక ఆజ్ఞని మార్చివేసింది. వీరి దేవుడే నిజమైన దేవుడు అని. ఈరోజు అలాంటి క్రైస్తవులుగా ఈరోజు మనం జీవించాలి. మన విశ్వాసం, మన యొక్క సాక్ష్యం ఇతరులను మార్చాలి. ఈరోజు మారుస్తూ ఉన్నదా? ఇతరులను మార్చే విశ్వాసం, అలాంటి క్రైస్తవులుగా ఈరోజు మనం జీవిస్తూ ఉన్నాం.